మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువడని చెప్పగా, వారా గ్రుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, రమ్మని వానితో చెప్పెను. ప్రియులారా, మనం ఎంతో కాలము నుండి వాక్యాన్ని వింటూ ఉంటాము. జీవితంలో ఓడిపోయాడు, తినుటకు కూడా సహాయం లేని పరిస్థితిలో ఎవరైనా జాలిపడి ఏదైనా సహాయము చేస్తే తిని పోషించబడుతున్న వ్యక్తి, ఎన్నో ఆశలున్నా కృంగిపోతూ తీరని పరిస్థితిలో గడ్డు సమస్యల గుండా తన జీవితం అంతా ఓడిపోయిన పరిస్థితిలో ఉండగా ఎవరో చెప్పగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గములో వస్తున్నాడని విని ఆయన చేసిన అద్భుతాలు చూడలేకపోయినా ఆయన చెవులార విని విశ్వాసములో స్థిరపరచబడి ఈ మార్గములో యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నారని విని ఈ అవకాశాన్ని నా జీవితంలో వచ్చిన ఈ తరుణమును నేను విడిచిపెట్టకూడదని దావీదు కుమారుడా నన్ను కరుణించని గ్రుడ్డివాడు కేకలు వేయటం ప్రారంభించాడు. ప్రియ స్నేహితులారా, సమస్యల గుండా ప్రయాణము చేస్తున్నారేమో, ఎందుకు జీవితమని వేదన చెందుతున్నారేమో, విశ్వాసం ఉంచండి. ఓడిపోయిన జీవితాన్ని బాగు చేయగల దేవుడు, పడిపోయిన జీవితాన్ని లేవనెత్తగల దేవుడు, ఈ ఉదయకాలము నీతో నేరుగా సూటిగా నాతో మనందరితో మాట్లాడుతున్న దేవుడు, చెయ్యి పట్టుకుని నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆయన కేకేస్తే పలికే దేవుడు. కష్టాలలో ఉండి దేవుని మీద నిందలు వేయకుండా దేవుని సన్నిధిని లోబడవారిగా ఉంటే దేవుడు నిలవటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన దాటిపోయేవాడు కాదండి. ఆయన విని వినకుండా వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన మానవుడు కాదు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ప్రతి ఒక్కరి మొరనాలకించే దేవుడు, ప్రతి కేకను వినే దేవుడు, ప్రతి మాటను వినే దేవుడు ఆయన ఉన్నాడు. అటువంటి గొప్ప జీవితము, గొప్ప తీర్మానము మనము కలిగి ఉంటే దేవుడు నిశ్చయముగా మన పక్షాన నిలబడి ఆశ్చర్యకార్యములు జరిగిస్తారు. గ్రుడ్డివాడి కేకలకు ఆయన నిలిచిపోయాడు. అందరంటూ ఉన్నారు, గ్రుడ్డివాడా భయపడవద్దు, ఇంతవరకు నువ్వు భయముతో నీ జీవితాన్ని గడిపావు, ఇక నువ్వు భయపడవలసిన పని లేదు, ధైర్యము తెచ్చుకో, ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు పిలిస్తే జీవితం మారుతుందండి. దేవుడు పిలిస్తే బ్రతుకు మారిపోతుంది. దేవుడి స్వరం వింటే దేవుని కార్యాన్ని మనం చూస్తాం. వెంటనే వాడి దగ్గరున్న ఆ యొక్క సామాన్లన్నిటిని విసిరివేసి నేరుగా దేవుని దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. దేవుడు అడుగుతున్నాడు, నీకేమి చేయాలి? ఆయనకన్నీ తెలుసు. ఇది నాన్న ఆయన అంటూ ఉన్నాడు, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు? నా దగ్గర రా, నేను నీ కార్యం చేస్తానంటూ ఉన్నాడు. అయ్యా, నాకు చూపు దయచేయమని అన్నాడు. దేవుడు ఖచ్చితముగా ఆయన పట్ల గొప్ప కార్యము చేశాడు. ఆ దేవుడి ఉదయకాలము నీ పట్ల కార్యము చేయాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్కసారి దేవుని మీద ఒకవేళ ఈ కార్యం జరగలేదని నిందేస్తున్నావేమో, దేవుడంటే నిర్లక్ష్యంగా ఉన్నావేమో, దేవుని యొక్క మాటను పెడచెవిన పెడుతున్నావేమో, నీ సొంత ఆలోచనలకు నీ సొంత నిర్ణయాలు తీసుకుని ఇంకా జీవితం కృంగిపోతుందేమో ఆలోచించి దేవుని బిడ్డ ఖచ్చితంగా కార్యాన్ని చూస్తా. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. గొప్ప కార్యములు చెయ్యవాడా, నీ సన్నిధిలో బ్రతిమాలుకుని కేకలు వేస్తున్నాం. మా పక్షాన గొప్ప విజయాన్ని సమకూర్చి నీ కొరకే బ్రతికే జీవితము సాక్ష్యము కలిగి ఉండి నాయనా, ఈ ఉదయకాలము విశ్వాసము అడుగుతున్నాము. మా ప్రతి అవసరత మీరు తీరుస్తున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.